నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను పెసరట్టు ఉప్మా తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు, ఉప్మాకి కావాల్సిన పదార్థాలు: బాండీ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేయాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలండి. పచ్చిమిర్చి, అల్లం, టమాటాలు బాగా వేగాలండి. 1 కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ వేసి కలపాలండి. ఉప్పు వేయాలండి. మరిగాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని రవ్వ వేయాలండి. రవ్వ ఒకేసారి వేయకూడదు, కలుపుతూ వేస్తూ ఉండాలండి. స్లోగా వేయాలి. 1 స్పూన్ నెయ్యి వేయాలండి. అంతే అండి. కొంచెం జారుగా ఆపేయాలండి. తర్వాత పెసరట్లు వేసుకోవాలండి. పెనం పెట్టి పెసరట్టు వేయాలి. అప్పటికప్పుడే మిక్సీ వేసుకోవాలండి. పెసలు ముందు రోజు నైట్ నానబెట్టకూడదు. అసలు నానబెట్టకుండా వేసుకుంటేనే ప్రోటీన్స్ ఉంటాయండి. పెసరట్లే ఎక్కువ తినాలండి. మామూలు దోశ కన్నా దోశ కూడా తినచ్చు, ఒకసారి తినాలి. అయిపోయిందండి. పెసరట్టు ఉప్మా సర్వ్ చేసుకోవాలి. ఏ చట్నీ అయినా బాగానే ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.